లేకపోతే వ్యాపారంలో నష్టం వచ్చిందనుకో, ఈ వ్యాపార స్థలం బాగలేదేమో, వేరే స్థలానికి మార్చడం వెళితే మంచిదేమో, వేరే ప్రాంతానికి వెళ్తే మంచిదేమో, లేదా వేరే వ్యాపారం చేస్తే మంచిదేమో అని సహజంగా నువ్వు నేను ఆలోచిస్తూ ఉంటాం. నా దేవుడు నీతో తేటగా మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నీవు దేవుని సన్నిధిలో యథార్థంగా లేకుండా, నీ నిజస్థితి ఒప్పుకోకుండా నువ్వు ప్రపంచంలో ఎక్కడైనా తిరుగు, నష్టం. ఒక ఆయన, ఒక దైవజనుడు క్రొత్తగా సేవ ప్రారంభించాడు, క్రొత్తగా పెళ్లి చేసుకున్నాడు. క్రొత్తగా పెళ్లి చేసి ఒక ఇంటికి కాపురం పెట్టడానికి వెళ్ళాడట. వెళ్తే ఆ చుట్టుపక్కల అందరూ వచ్చి అన్నారట, అయ్యా నీకు మతి ఉందా లేదా, నీకు బుద్ధి ఉందా లేదా, పోయి పోయి ఆ ఇంటికి వెళ్తున్నావేంటి, ఆ ఇంటికి ఇంతవరకు వచ్చి నాదుడే లేడు. కారణం ఏంటంటే అది వాస్తు బాగాలేదయ్యా, అది గొయ్యిగా ఉంది, లోతుగా ఉంది, అది పాడైపోయిన బంగ్లాలాగా ఉంది, ఎవరు అక్కడికి రెంటర్కి రావట్లేదు, ఎవరు వచ్చినా అక్కడ ఆశీర్వదించబడరు, దీవించబడరయ్యా. నీ కొత్తగా పెళ్ళైనట్టు ఉంది, ఎందుకో నీ మంచి కోరి చెప్తున్నామయ్యా, దయచేసి ఈ ఇంటికి రాకుండా వెళ్ళిపోయా అని క్రొత్తగా సేవకు వచ్చిన దైవజనుడికి దైవజనురాలికి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా సలహాలు ఇస్తూ ఉన్నారట. కానీ దైవజనుడికి తెలుసు కదా, చీకటిని వెలుగుగా మార్చగల సమర్థుడు నా దేవుడు, మారాలంటే బ్రతుకులను మాధుర్యంగా మార్చగలిగిన దేవుడు, ఎడార్లాంటి జీవితాలను ఏదేని తోటగా మార్చగలిగిన దేవుడు నా దేవుడు కదా, మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలిగిన దేవుడు కదా నా దేవుడు. వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు? అందుకనే వాక్యం అంటుంది, రుచి చూచి తెలుసుకునిడి ఆయన ఉత్తముడని. ఉత్తముడైన రుచి చూచి తెలుసుకుంటే నువ్వు వాస్తులు చూడవమ్మా, రుచి చూచి తెలుసుకుంటే గదులు నువ్వు చూడవమ్మా, రుచి చూచి తెలుసుకుంటే వారాలు దినాలు నువ్వు చూడనే చూడవు. రుచి చూచి తెలుసుకో ఆయన ఎలాంటి వాడు. ఆ దైవజనుడు దైవజనులకు బాగా తెలుసు. వాళ్ళు పెంతుకొస్తు బ్యాక్గ్రౌండ్ కలిగిన వారు, వాళ్ళు చాలా నిష్టగా ఉంటారు వాళ్ళు. సరే, వాళ్ళ మాటలన్నీ విన్నట్టుగా విని పెడచెవిని పెట్టి ఆ ఇంట్లోకి వెళ్ళారు. వెళ్ళినప్పుడు సేవ ప్రారంభించారు. అక్కడ కుటుంబంతో ప్రారంభించారు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఈరోజు పరిస్థితి ఏంటి తెలుసా? కొన్ని వేల మందికి ఆత్మీయ తండ్రిగా తల్లిగా దేవుడు వారిని దీవించాడు. ఒకప్పుడు వారికి సైకిల్ కూడా లేదు. ఇప్పుడు మినిమం తక్కువ తక్కువ 50 లక్షల కార్లు తిరుగుతూ ఉన్నారు వాళ్ళు, ఫ్లైట్లో తిరుగుతున్నారు. అదే వాళ్ళ మాటిని వెళ్ళిపోయి ఉంటే ఈ స్థితి వాళ్ళకు ఉండేదా? నేను అంటాను, నీ యథార్థతను బట్టి, నీ భక్తిని బట్టి, నీ నిజాయితీని బట్టి, నీ ప్రార్థన జీవితాన్ని బట్టి, నీకున్న విశ్వాసాన్ని బట్టి నా దేవుడు నిన్ను బహుగా దీవించును.